చూసుకోవాలి. ఇక్కడ మరి వాని వాని తమ క్రియల చొప్పున ప్రతి వారు కూడా ఏమయ్యారంట? తీర్పు పొందుతారంట. నువ్వు పరలోకానికా, నువ్వు నరకానికా? ఒక అతను కైలాస్ మహర్షి, మీరు చదివారో లేదో బుక్ నాకైతే తెలియదు కానీ కైలాస్ మహర్షి అని బుక్ ఉంటుంది అనమాట. ఆయన మరి యోహాను గారి టైప్ అనమాట అంటారు. ఆయనకి శరీరం ఉంటుంది, ఆయన ఆత్మ అక్కడక్కడక్కడ సంచారం చేసి ప్రతి వాళ్ళు బాధపడతా ఉంటే వాళ్ళ కోసం మరలా తన శరీరంలోకి వెళ్ళి ప్రార్థన చేస్తాడు. ఎందుకని? ఆత్మలు అయినటువంటి వాళ్ళు ప్రార్థన చేస్తే కుదరదండి, ఇంక అయిపోయింది, లెక్క అయిపోయింది వాళ్ళది. మన శరీరం ఉన్న వాళ్ళు ప్రార్థన చేస్తే మాత్రం దేవుడు వింటాడు. అర్థమవుతుందండి? అందుకే దేవదూతలు కూడా మనకు పరిచర్య చేస్తారు. ఈ శరీరంతో ఉన్నవాళ్ళు ప్రార్థన చేస్తే ఏంటి, దేవుడు వెంటనే వింటారు. వాళ్ళు చేస్తే కుదరదు, వాళ్ళు దేవుని స్తుతించడం ఇంకంతే, ఇక్కడ ఉన్నప్పుడు ప్రార్థన చేయడం అనమాట. కాబట్టి కైలాస మహర్షి కూడా మరి తను ఒక అతను ఎంత మరి కుటుంబంలో గొడవను బట్టి ఆత్మహత్యకి పాల్పడుతూ ఉంటాడు. ఇతను ఎంత ప్రార్థన చేస్తాడో, ఎంత బ్రతిమలాడతాడో తను అర్థం చేసుకోడు. అర్థం చేసుకోకుండా ఊరి పెట్టుకొని చనిపోతాడు. చనిపోతే అయినప్పటికీ కూడా వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో ఏడుస్తూ ఉంటారు. ఏడుస్తున్న పరిస్థితిలో ఏమండి ఇతను ప్రార్థన చేస్తానే ఉంటాడు, ప్రభువా ఆ వ్యక్తిని కనికరించవా, పరలోక రాజ్యం ఇవ్వవా ప్లీజ్. ఏమండి చాలా భక్తిపరుడు, తిన మాట త్రోసేయడానికి ఇష్టం లేదు. ఒకసారి సీన్ చూడు. ఏమండి భక్తుడికి ఏం చేస్తున్నాడు దేవుడు? ఆ సీన్ చూపిస్తున్నాడు. సరే పరలోక రాజ్యం రమ్మని చెప్పు. పరలోక రాజ్యం వెళ్ళటానికి అందరూ కూడా ఆయన దగ్గరికి వచ్చి జస్ట్ అలా చూసి వెళ్ళిపోతారు అంటారు. అక్కడికి వెళుతుంటేనే వెనక్కి ఏమండి ఎక్కడికో ఉంటేనే, కోట్ల కిలోమీటర్లలో ఉంటేనే ఆత్మ వెళ్ళలేని పరిస్థితిలో వెనక్కి నెట్టివేయబడుతున్నాడు అంటే, చూడలేని పరిస్థితిలో. రమ్మనంటే వెళ్ళలేకపోతున్నాడు. ఎందుకని? ఈ భూమి మీద పరిశుద్ధపరచబడకపోతే దేవుని చూడలేరు, పరిశుద్ధులుగా మార్చబడకపోతే ఆ ఛాయలకు కూడా వెళ్ళలేరు. సరే వాడు నిజంగానే కొంచెం వెలుగులోకి కష్టపడి వస్తే వాడు ఇలా చూసుకుంటే ప్రతీదీ చేతుల మీద పాపమని కనపడుతుందంట, కాళ్ళ మీద పాపమని కనపడుతుందంట. ఏమండి దేవుని వెలుగు టచ్ అయ్యేసరికి ఏమని కనపడుతుంది? అన్నీ పాపం కనపడుతుందంట. వాడు ఏమండి దేవదూత చెయ్యిని విదిలించుకొని రయ్యని పరిగెత్తి అగాధంలోకి పడిపోయాడు అంటండి. అర్థమవుతుందా?
మనంతట మనం అక్కడ ఉండలేమండి. కోమాలోకి వెళ్ళేవాడిని, ఒరే కోమాలోకి వెళ్తున్నావు నువ్వు లేచి కూర్చో అని చెప్పండి, వాడు కూర్చుంటాడా? ఏమండి వాడు కూర్చుంటాడండి? కోమాలోకి వెళ్ళేవాడిని లేచి కూర్చోరా నువ్వు కోమాలోకి వెళ్ళిపోతున్నావు స్టడీ చేసి కూర్చో అంటే ఏమంటాడు? ఇప్పుడు మీరు బ్రతికించుకోగలిగితే అన్ని ట్రీట్మెంట్లు మీరు చేయించుకోండి, మీరు ప్రార్థన చేసుకోండి, నేను వెళ్ళిపోతున్నాను అంటే చదువుకో. ఏమండి అంతేనా కాదా? వాళ్ళ పరిస్థితి అలాగే ఉంటుందండి. వాళ్ళంతటి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక్కడ భూమి మీద సరిగా దేవునిని మరి అనుభవించకుండా దేవునితో లీనమైనటువంటి జీవితం లేకపోతే నువ్వు అక్కడ అస్సలు ఉండలేవు. దేవుని సన్నిధి విశ్రాంతి అంటే ఏంటో తెలుసా? విశ్రాంతి అంటే ఏంటో తెలుసా? చిన్ని పరలోకంలాగా దేవునితో గడిపే సమయం. ఏమండి ఇక్కడ అస్సలు ఇష్టపడకపోతే అక్కడ ఎలా ఇష్టపడతారు? అక్కడ ఎలా ఇష్టపడతారు? ఏమండి విశ్రాంతి అంటే ఏంటి? కనాను దేశం విశ్రాంతి అంటాడు, ఈ విశ్రాంతి అంటాడు, పరలోకపు విశ్రాంతి అంటారు. అర్థమవుతుందండి? కాబట్టి జాగ్రత్త. మన క్రియల చొప్పున మనకి ఏమి ఇస్తాడంట? ప్రతిఫలం. ఆయన దగ్గర ఏ పాపాలు కూడా దాగవనమాట అండి.